నాయుడు గారు అని ఆయన ఒక అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఫస్ట్ ఆయన రిజిస్టర్ చేసింది ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచిన. అంతవరకు నేను ఎప్పుడు ఫాలో అవ్వలేదు ఎక్కువ ఆయన గురించి. సో ఆయన ఫేమ్లోకి వచ్చిందే దాని నుంచి. వచ్చిన తర్వాత ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్న ఎన్టీ రామారావుని ఇంకా బ్యాడ్ క్యారెక్టర్గానే కన్సిస్టెంట్గా ఉంచితే అట్లీస్ట్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది ఆయన దృష్టిలో, ఆయనకున్న ఎక్స్పీరియన్సెస్ అని. ఎప్పుడైతే అయిపోయి ఆయన పోయిన తర్వాత మళ్ళీ ఆయన దేవుడు చేసి ఆయన మహానుభావుడు, ఆయనే కనిపెట్టాడు అంటే ఎన్టీ రామారావు గారికి ఉన్న ఫ్యాన్ బేసు ఎక్కడ పోతుందో అనే భయంతో అది చేయటం. సో అలాంటి వ్యూహాలు పన్నే ఆయన ఆబ్వియస్లీ అంత అప్పటి నుంచి ప్రతి దానికి నేనే ఇది చేశాను, నేనే అది చేశాను అని చెప్పి అక్కడి నుంచి ఇంతవరకు ఆయన ఏం చేశాడో నేను ఒక మామూలు ప్రేక్షకుడిగా, one of the citizens of ఆంధ్రప్రదేశ్గా నేనైతే చూడలేదు. అప్పుడు నాకు ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది తన మీద. అలాగే రంగుల రాజా పవన్ కళ్యాణ్, ఇప్పుడు ఆయన మొహానికి రంగు వేసుకుని
నమస్తే అందరికీ. మన ఆర్జీవి గారు మాట్లాడుతున్నాడు. ఒరే రాడ్డు గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ తెలియదు నాకు. జగన్ బాబు గురించి మాట్లాడుతున్నావు. ఇది జగన్ కాదు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావు, వెన్నుపోటు రాజా అని చెప్పి. సరే, ఆయన వెన్నుపోటు చేశాడో లేదో తెలియదు కానీ ఇప్పుడు మన జగనన్న కత్తిపోటే దింపాడే వాళ్ళ బాబాయ్కి, అదేమంటావురా? ఇప్పుడు ఒరిజినల్గానే జెన్యున్గానే గొడ్డలి పోటు అంటారు దాన్ని. నిజాయితీగా నీట్గా చక్కగా ప్లాన్ ప్రకారము గొడ్డలి పోటేసి వాళ్ళ బాబాయిని అమ్మహ కమ్మహ కమ్మహ చేశాడు. వాళ్ళ చెల్లెల్ని, అక్క చెల్లెల్ని అందరినీ దూరం పెట్టాడు. వాళ్ళ అమ్మని తరిమాడు బండున్నాడు. మరి మా నాన్న గురించి ఎక్సలెంట్ మూవీ తీయాలిగా నువ్వు. ఏమ్రా రాడ్డు గోపాల్ వర్మ, కనీసం నీకు మూతి ముక్కు ఎట్టుంటాయి చూసుకున్నా అద్దంలో? నల్లటి కరిమొహం వేసుకొని మసిబుగ్గన ఘోరంగా, నేను చెప్పకూడదు, బీభత్సమైన బూతుంది కానీ అదే చెప్పకూడదు, ఆ విధంగా ఉంటావు నువ్వు. అదే నీ భాషలో చెప్పాలంటే వద్దులే, నీకు ఎవరిని చూసినా కూడా, ఎదుటి మనిషిని ఆడదాన్ని ఎవరిని చూసినా కూడా నువ్వు పెద్ద ఉండేవాడు కాబట్టి, ఏదే పెద్ద నీది భూప్రపంచం కన్నా కూడా చాలా పెద్దది కాబట్టి నీకు సెక్సువల్లీ చూస్తావు. నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. ఒరే కోతిరెప్పల నా కొడక, నేను అంటున్నాను, ప్రజలకి ఇబ్బంది కలిగినప్పుడు అంటే తాడేపల్లికి లేదా ఇతర సహాయక కార్యక్రమాల్లో వరదలు వచ్చినప్పుడు వాటిల్లో సొంత డబ్బులు నువ్వు అన్నావే మొహానికి రంగేసుకొని సంపాదించాడని, అలా సంపాదించినోడు ఎత్తి పెట్టుకుంటాడు మామూలుగా, ఎత్తి పెట్టుకోవాలి కాడ రూల్ ప్రకారం అయితే. సొంత డబ్బులు 6 కోట్లు ఖర్చు పెట్టాట్రా. అఫ్కోర్స్ అనుకో, అంటే పాలిటిక్స్ అంటేనే సంపాదన అనుకుంటున్నావు అనుకో, కాదంటలేదు. నీలా నా కొడుకు అయితే దేశాన్నే ముంచేసిపోయింది. కానీ అతను అట్లా అనుకోవట్లే. అట్లా అనుకుంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఏమో నాకు తెలిసి ఎత్తిపెట్టుకోవాలనే ఆ యోచన కానీ ఉంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కూడా ఎత్తిపెట్టుకోవచ్చు అతను, పవన్ కళ్యాణ్ గారు. నీలా కాదుగా. ఇది మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడరా లడ్డు గోపాల్ వర్మ. నువ్వేం పెద్ద తోపేం కాదు. ఏదో పీతిరి సినిమాలు ఎవడికో నీలా నీకన్నా కూడా బీభత్సరే, నీకన్నా కూడా బీభత్సమైన థాట్స్ ఉంటే యువతున్నారా బాబు. వాళ్ళకి అవకాశాలు లేక అట్లా ఉన్నారే కానీ నువ్వేం పెద్ద డామ్ టపాసు గాడు కాదు. అర్థమవుతుందా? అంటే వరల్డ్ ప్రపంచంలో గుర్తింపు పొందినటువంటి ఒక డైరెక్టర్ ఏం కాదు నువ్వు, గుర్తుపెట్టుకో. నువ్వు నీ ఇది దరిద్రపు ముండా కొడక.